హాయ్ అండి, APDSCకి సంబంధించి మరో ముఖ్యమైన అంశం పర్యాయ పదాలు. ఇది టెన్త్ క్లాస్లో ఉన్నాయండి, ఒకసారి చూసుకోండి ఒకసారి ఇవి. పుత్రుడు కొడుకు, కుమారుడు, సుతుడు. పుత్రుడు కొడుకు, కుమారుడు, సుతుడు. వస్త్రం అంబరం, వలువ, వసనం. వస్త్రం అంబరం, వలువ, వసనం. జనని తల్లి, అంబ మాత. చక్షువు నేత్రం, నయనం, అక్షి. వహ్ని అగ్ని జ్వలనుడు, హవ్యవాహనుడు. అగ్ని జ్వలనుడు, హవ్యవాహనుడు. సొమ్ము ధనం, డబ్బు. జషం చేప, మత్స్యం. దేహం శరీరం, ఒళ్ళు. ప్రభాతవేళ ఉదయం, పొద్దుపూట. ఉదయం, పొద్దుపూట. పండితుడు బుధుడు, విద్వాంసుడు. భుజగం పాము, సర్పం. కరి ఏనుగు, గజం. పక్షి పక్కి, పులుగు. హరి విష్ణువు, నారాయణుడు. మనిషి విద్వాంసుడు, పండితుడు. కత్తుక కుత్తుక గొంతు, కంఠం. వక్త ఉపన్యాసకుడు, మాట్లాడేవాడు. పయోధరం మేఘం, మబ్బు, జలధరం. ఆర్తి బాధ, వేదన, వ్యధ. రణం యుద్ధం, సంగ్రామం, సమరం. ఉదకం నీరు, జలం, తోయం. పుష్పాలు, కుసుమాలు, విరులు. రజని రాత్రి, రేయి. కొండలు, పర్వతాలు, గిరులు. అడవులు, అరణ్యాలు, విపినాలు. ఆట, నటన, లాస్యము. ఏడాది, అబ్దం, సంవత్సరం. హృదయం దండము, ఎద. వర్షం, వాన, వృష్టి. ఈప్సితము కోరిక, ఆకాంక్ష. సుధ పీయూషం, అమృతం. కుద ఆకలి, క్షుత్తు. రవి సూర్యుడు, భానుడు. శిక్షణ అభ్యాసం, తర్ఫీదు. కోరిక, కాంక్ష, ఆశ. కలన కలత, సంగ్రామం, రణం, యుద్ధం. బృందం సమూహం, గుంపు. క్షితి భూమి, ధరణి, అవని, ధాత్రి. వ్రాతము నికరం, దండు, దళం, జాలము. ఉత్తరం జాబు, లేఖ. జీతం వేతనం, భృతి. సొమ్ము ధనం, ద్రవ్యం. విజయం గెలుపు, విజయం. కీర్తి యశస్సు, పేరు. ప్రాణం ఉసురు, జీ వరులు.